చావ్లా తండాలో ప్రభుత్వ భూమిని కబ్జా చేసేందుకు యత్నిస్తున్న వైనం. మహబూబాబాద్ జిల్లా మాదాపురం శివారు తూర్పుతండ గ్రామ పంచాయతీలోని చావుల తండాలో సర్వే నెంబర్ 305 ప్రభుత్వ స్థలంలో 3.5 ఎకరాలు అదే గ్రామానికి చెందిన మాలోత్ వెంకన్న కబ్జా చేసి చేపల చెరువు చేయడం కోసం జేసీబీలతో చదును చేస్తున్నాడని, అతనిపై చర్యలు తీసుకుని భూమిని కాపాడాలని తండావాసి లావుడ్యా నాగరాజు రెవెన్యూ అధికారులను కోరారు. గత కొన్ని రోజులుగా వెంకన్న హైదరాబాదులో లేబర్ కాంట్రాక్టు పనులు చేస్తున్నాడని, ఈ భూమి తెలంగాణ ప్రభుత్వం ఇంటి స్థలాలకు కేటాయిస్తే ఇది తన భూమి అంటూ ఇక్కడ ఒక సీసీ కెమెరాను పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడ మాకు గత 50-60 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ స్థానికంగా ఉంటున్నాము. మా తాత ముత్తాతలు పుట్టు పూర్వోత్తరాలు ఇక్కడనే ఉన్నది. ఈ మధ్యకాలంలో కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన ధరణి వచ్చిన తర్వాత మాకు ఈ తండకు 3.5 ఎకరాలు తండ ఇల్లు కట్టుకోవడానికి గవర్నమెంటు మాకు అలాట్మెంట్ చేసింది. అందులో ఆ 3.5 ఎకరాలలో మూడు ఎకరాలు దరిదాపుగా 3 ఎకరాలు వాళ్ళకి సంబంధించిన పాలోళ్లకు, వాళ్ళకి సంబంధించిన కులం వాళ్ళకు, వాళ్ళకి సంబంధించిన చుట్టాలకు ఈ మాలోతు వెంకన్న సన్నాపు మంగ్య, లేట్ మంగ్య, ఈయన మన మహిబాద్ ఎమ్మెల్యే మురళీనాయక్ అనుచరుడు. ఈయన ఎప్పుడు నిత్యం ఎమ్మెల్యేతో తిరుగుతూ ఉంటాడు. హైదరాబాద్లో లేబర్ కాంట్రాక్ట్ని ఆయన ల్యాండ్ స్కీపింగ్ వర్క్ చేపిస్తూ ఉంటాడు. ఆయనకు ఈ మా తండకు సంబంధించినటువంటి గవర్నమెంట్ కేటాయించిన 3.5 ఎకరాల మీద కన్ను వేసి దరిదాపుగా సుమారుగా 2 ఎకరాల పైచిలుకు భూమిని ఆక్రమించుకొని నైట్ నైట్కు జేసీబీ పెట్టించి దీన్ని చేపల చెరువు కింద మలుచుకొని పైన అక్కడ ఎవరు రాకుండా నైట్ వస్తే ఎవరు గొడవ దిగడానికి 360 డిగ్రీ కోణంలో ఒక సీసీ కెమెరాను ఏర్పరచుకున్నాడు. ఇది వర్షాకాలం వస్తే మాత్రము ఇది మొత్తం చెరువుమయంగా అవుతుంది. ఇందులో చిన్న పిల్లలు కానీ, మహిళలు కానీ, పశువులు కానీ, చిన్న చిన్న దూడలు కానీ పడి చనిపోయే అవకాశం ఉన్నది. ఇది మళ్ళీ కందికొండ పెద్ద చెరువుకు ఆనుకొని ఉండేటువంటిది ఇది చేపల చెరువు అనేది. ఇది పెద్ద వానలో మాత్రం పెద్ద చెరువు తలపిస్తుంది.
మొత్తం మునకది.
ఖచ్చితంగా ప్రాణం పోయే అవకాశాలు అయితే 100కు 100% ఉంటుంది. దీన్ని చేసుకొని ఇదేంది అని అడిగితే మాకు ఎమ్మెల్యే తెలుసు, నాకు మురళీనాయక్ తెలుసు, నేను ఎమ్మెల్యేతో తిరుగుతూ ఉంటా అని చెప్పి మాకు భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు.
పోలీసులు తెలుసు, సిఐ తెలుసు,
ఇక్కడ తండావాసులు, లేడీస్, మహిళలు, ఇది కెమెరా దరిదాపుగా అర కిలోమీటర్ దాకా కవర్ అవుతుంది. బహిర్భూమి పోతే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. డే మహిళలు అయితే డే బహిర్భూమి పోయే పరిస్థితి లేదు, ఓన్లీ నైట్ పోయే పరిస్థితి ఉంది. అయినా కూడా డే అండ్ నైట్ కవర్ అయ్యే కెమెరా పెట్టిండు. మాకు ఏదైనా ఇల్లు కట్టుకోవడానికి మాకు జాగా అయ్యింది, మాకు కూడా ఇల్లు కట్టుకోవడానికి జాగా కావాలి కదా వెంకన్న అంటే, ఏ నువ్వు ఎవడురా, నువ్వు నేను చెప్పినట్టు వినాలే, ఇక్కడ నీ భూమి నేను చెప్పినట్టు వినాలి అని చెప్పి ఇల్లు కట్టుకోవడానికి మాకు గవర్నమెంట్ కేటాయించిన ల్యాండ్లో మేము పోతే మాకు గొడవలు పెట్టించి మాకు తన్నుకునే పాలలో గొడవలు పెట్టిస్తాడు.
పాలోళ్ళకి కూడా పెట్టించేసి
ఈ వెంకన్న మీద కఠినమైన చర్యలు తీసుకొని ఈ ల్యాండ్ మాకు వెంటనే మా తండకు అప్పగించి మాకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పి గవర్నమెంట్ను, మండల ఎంఆర్ఓ గారికి, మన మహబూబాబాద్ ఎమ్మెల్యే గారికి మేము చేతులెత్తి నమస్కారం చేస్తున్నామండి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.